హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మీ ఆడపడుచు అంజలి అండి. ఈరోజు పిల్లలకైతే హెల్దీగా గోధుమ పిండితో దోశలు అయితే చేద్దామని చేస్తున్నానండి. కొబ్బరి, గోధుమ పిండి, బెల్లంతో అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. మాకు సరిపడా గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఇదిగోండి పచ్చి కొబ్బరి నేను 2 చిప్పలు అయితే తీసుకున్నాను. మెత్తగా వీలైనంత మెత్తగా పేస్ట్ పెట్టుకోవాలండి మిక్సీకి. ఇప్పుడు గోధుమ పిండిలో వేసేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. కొంచెం వేసుకుంటే దోశ అతుక్కోకుండా ప్యాన్కి వస్తుందండి, లేదంటే చుట్టుకుపోయిద్ది, కొబ్బరి పడింది కదా. ఇదైతే చిరుధాన్యాల రవ్వ అండి. చూసారు కదా ఇక్కడ ఏమేమి ఉన్నాయో. మల్టీగ్రెయిన్ రవ్వ అంటారు కదా, అదైతే తీసుకున్నానండి. ఉప్మా రవ్వ కొంచెమే ఉంది, అందుకని దానికి తోడు నేను కొంచెం బొంబాయి రవ్వ తీసుకున్నాను. మీ దగ్గర ఇదే ఉంటే అచ్చంగా ఇదైనా వేసుకోవచ్చు. దీనిలో రాగి పిండి అన్నీ ఉంటాయండి. బెల్లం కరిగించుకొని నలకలు లేకుండా వడకట్టుకొని పెట్టుకున్నానండి. బెల్లం కానీ కొబ్బరి కానీ మల్టీగ్రెయిన్ రవ్వ కానీ పిల్లలకి చాలా హెల్దీ అండి. ఇది ఇంకా దోశ బ్యాటర్లా కలిపేసుకొని మనం దోశలు వేసుకోవడమేనండి. చూసారు కదండి, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. పిల్లలకి చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. రాగి గోధుమ పిండి కానీ కొబ్బరి కానివ్వండి, బెల్లం కానివ్వండి, ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదండి పిల్లలకి. నేను అందుకని ఎప్పుడు చేసినా ఇలానే చేస్తుంటానండి. ఇలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు పిండి నానబెట్టుకోవాలండి. ఇది బొంబాయి రవ్వ వేసాం కదండి, అది పిండి నానిపోవాలి రవ్వ అనేది. నేనైతే మూత పెట్టుకుంటున్నానండి. ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇద్దాం దీనికి. 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నాం కదండి మనం పిండి అయితే. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ అయితే పెట్టేసుకున్నామండి. ఇప్పుడు గ్యాస్ పెట్టేసుకోవాలి. ప్యాన్ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దోశ బ్యాటర్లా కలుపుకున్నాను కదా, అదైతే దోశలా వేసుకోవడమేనండి. ఈజీ అండి, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. కొంచెం చుట్టూ ఆయిల్ వేసుకొని స్వీట్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను కొంచెం బెల్లం ఎక్కువే తీసుకున్నాను. మా చిన్నమ్మాయి అయితే బెల్లం ఎక్కువ ఉంటేనే తింటుంది స్వీట్గా. చూసారు కదా ఎలా వస్తున్నాయో. ఇంతేనండి, దోశల్లా వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టీగా. పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. చూసారు కదా ఎలా వచ్చినాయో, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలకి హెల్తీ కూడా. ఓకేనండి, ఉంటాను, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.